పేరు లిస్టులో అవన్నీ చెక్ చేసుకున్న తర్వాత మొట్టమొదట వాళ్ళు ఆ లిస్టులో అయిపోయినాక మార్క్ పెట్టిన తర్వాత ఇక్కడ మనం చూస్తున్నాం ఫస్ట్ ఈవీఎం అనేది ఉంటుంది కదా. ఈవీఎంలో మీరు పోలింగ్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళేసరికి ప్రిసైడింగ్ ఆఫీసర్ మీ బ్యాలెట్ను సిద్ధంగా ఉంచుతారు. అంటే ఇక్కడ బ్యాలెట్ అనేది ఫస్ట్గా ఇది సిద్ధంగా పెడతాడు. సెకండ్, ఓటు వేయడం ఎట్లా అనేది బ్యాలెట్ యూనిట్ పైన మీకు నచ్చిన అభ్యర్థి పేరు, అంటే మన దగ్గర 29 మంది అభ్యర్థులు పోటీ చేస్తూ ఉన్నారు. ఆ 29 అభ్యర్థులతో పాటు ఒక నోటా బటన్ కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు నచ్చకుంటే మీరు నోటా అనే బటన్కు కూడా ఓటు వేసుకోవచ్చు. బ్యాలెట్ యూనిట్ పైన మీకు నచ్చిన అభ్యర్థి పేరు వాళ్ళకి ఎదురుగానే గుర్తుంటుంది. ఇక్కడ అభ్యర్థి పేరు ఉంటే దానికి ఎదురుగా గుర్తుంటుంది. ఆ గుర్తుకు ఎదురుగా బటన్, ఈ బటన్ ప్రెస్ చేయాలన్నట్టు. ఇట్లా ఎదురుగా ఉన్న నీలి రంగు బ్లూ కలర్ ఏదైతే ఈ బ్లూ కలర్ బటన్ ఉందో ఈ బటన్ను గట్టిగా నొక్కితే మనకు బీప్ సౌండ్ వస్తుంది. ఇక నెక్స్ట్ స్టెప్ ఇక్కడ మనం చూసినట్లయితే లైట్ మనం ఇక్కడ నొక్కినప్పుడు ఎగ్జాంపుల్ ఈ ఏ అనే క్యాండిడేట్ నొక్కితే ఆయన గుర్తు చూసుకొని ఇక్కడ నొక్కంగానే సౌండ్ వస్తుంది. మీరు ఎంచుకున్న అభ్యర్థి పేరు గుర్తుకు ఎదురుగా ఎర్ర లైట్ వెలుగుతుంది. ఇక్కడ రెడ్ లైట్ వచ్చేస్తుంది. మనం వేసిన బటన్ పక్కకే రెడ్ లైట్ వస్తుంది. ఇక్కడ మనకు ఎగ్జాంపుల్గా చూపెట్టారు. అంటే ఇది అయిపోయిన తర్వాత కింద మళ్ళా ప్రింట్ కూడా వస్తుంది. మనకి రెడ్ లైట్ వచ్చిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ప్రింటర్ మీరు ఎన్నుకున్న అభ్యర్థి సీరియల్ నంబరు, పేరు, గుర్తు, ఒక బ్యాలెట్ స్లిప్ ప్రింట్ చేసి చూపిస్తుంది. ఈ రకంగా ఈ బ్యాలెట్ స్లిప్ 7 సెకండ్ల పాటు కనిపిస్తుంది మనకు ఆ బాక్స్లో. ఇవి ఇక్కడ గ్లాస్ ఉంటుంది, డ్రాప్ బాక్స్, ఆ బాక్స్ సంబంధించిన కనిపిస్తుంది. ఆ వెంటనే బీప్ శబ్దం వినిపిస్తుంది. ఈ రకంగా మనం ఓటు హక్కు అనేది వినియోగించుకునేందుకు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇది బ్యాలెట్ అన్నట్టు కంప్లీట్గా. ఇది వివిప్యాట్, ఇది బ్యాలెట్ సంబంధించింది. ఇక్కడ మనకు చూస్తున్నాం సీరియల్ నెంబర్ 1 to 16, అంటే మనకి ఇప్పుడు ఒక్క బ్యాలెట్ యూనిట్లో 16 మంది వరకు ఎలిజిబుల్ అన్నట్టు దీనికి సంబంధించింది. మన దగ్గర 29 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు కాబట్టి ఇట్లాంటి రెండు ఉంటాయి, మనకి రెండు యూనిట్లు ఉంటాయి. ప్రింట్అవుట్ కాగితాన్ని మీ చేతికి ఇవ్వరు కనుక ప్రింట్ గ్లాస్ ద్వారా మాత్రమే చూడవచ్చు మనము. అంటే ఇది ఏదైతే ఈ బ్యాలెట్ ఉందో ఇక్కడ 16 మంది పట్టిన తర్వాత మిగతా నెక్స్ట్ ఇంకోటి సేమ్ ఇట్లనే 17 సీరియల్ నెంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. 17 నుంచి మనకి 29 వరకు లాస్ట్ 38th number కాడ నోటా అనే బటన్ పెడతారు. అంటే ఈ 29 మంది మీకు నచ్చకుంటే లాస్ట్ రెండో యూనిట్లో లాస్ట్ నోటా అనే బటన్ ఉంటుంది, అక్కడ ఓటు చేసుకోవచ్చు. ఇక్కడ ఓటేసిన తర్వాత ఇక్కడ వివిప్యాట్ అనేది ఇక్కడ మనకు కనబడుతుంది కదా, ఇందాక మనం ప్రింట్ ఇందులో వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా K6 మీ అందరినీ కూడా వేడుకుంటుంది, ఓటింగ్ శాతం పెరగాలంటే, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే మీ చేతుల్లోనే ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలా. ఎందుకంటే ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ యొక్క ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఎన్నికల కమిషన్ ఎండల తీవ్రతను పట్టేసి ఒక గంట సమయాన్ని పొడిగించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 6 గంటల లోపు ఆ యొక్క పోలింగ్ కేంద్రానికి వెళ్ళినట్లయితే లోపల లోపల జనం ఉన్నా కానీ అలౌ చేస్తారు. 8 కానీ 9 కానీ 10 కానీ ఎంతమంది ఉన్నా కానీ 6 o'clock లోపల ఆ పోలింగ్ కేంద్రానికి ఎంటర్ అయిన ప్రతి ఓటరు కూడా ఓటు హక్కు వినియోగించుకేందుకు ఆ సంబంధించిన అధికారులు అలౌ చేస్తారు. ఖచ్చితంగా మీ అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి, ఓటింగ్ శాతాన్ని పెంచాలని చెప్పేసి K6 మీ అందరినీ కూడా వేడుకుంటుంది. ఓటింగ్ వేసేవాళ్ళు కేవలం ఎపిక్ కార్డే కాకుండా 13 రకాల కార్డులని ఎన్నికల కమిషన్ అనుమతిస్తుంది. కాబట్టి మీ దగ్గర ఉన్న ఏ కార్డైనా సరే, ఐడి కార్డు సంబంధించి ఆధార్ కార్డు కానీ ఎనీ టైప్ కార్డ్స్ 13 రకాల కార్డులను అనుమతిస్తుంది. కాబట్టి అక్కడ వెళ్ళేసి మీరు అది మీకు ఎవరైనా స్లిప్ రాని వాళ్ళు ఉంటే మీ నంబరు, మీ పేరు అవి ఆన్లైన్లో కూడా చూసుకోవచ్చు. లేదంటే సంబంధించిన బూత్ మీకు ఇంటి దగ్గరనే ఒక బూత్ ఏర్పాటు చేస్తున్నారు, ఆ బూత్లో వెళ్ళేసి మీరు చెక్ చేసుకున్నట్లయితే ఆ లిస్ట్లో మీ పేరు ఉంటుంది. ఎంబటినే ఆ స్లిప్ తీసుకువెళ్ళి మీరు అక్కడ ఓటు అనేది హక్కు వినియోగించుకోవచ్చు అని చెప్పేసి K6 మీ అందరినీ కూడా వేడుకుంటుంది. ప్రతి ఒక్కరూ ఓటు వేయండి, ఓటింగ్ శాతాన్ని పెంచండి. ఇది మన ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత అని K6 మరోసారి మీ అందరికీ వేడుకుంటుంది. కెమెరా పర్సన్ సంజయ్తో శ్రీనివాస్, K6 news, Nizamabad.